ఇవాల్టి కథ మంత్రపు నిమ్మకాయలు. పూర్వం చీనా దేశంలోని పికింగ్ నగరంలో ఒక దర్జీ ఉండేవాడు. అతని పేరు చింగ్. అతను తండ్రి కూడా దర్జీయే. అయితే అతను పోతూ పోతూ చింగ్కు ఒక కుట్టు మిషను తప్ప ఇంకేమీ మిగల్చలేదు. చింగ్ తండ్రిలాగా దురలవాట్లు కలవాడు, దుబారా మనిషి కాడు. అతని కష్టించి శ్రద్ధగా పనిచేసి తన ఖాతాదారులను తృప్తిపరిచి త్వరలోనే మరి నాలుగు కుట్టు మిషన్లు కొని నలుగురు మనుషులకు జీవనోపాధి కలిగించాడు. చింగ్ మూలంగా అదే వీధిలో ఉండే పది మంది దర్జీలకు పనులు లేకుండా పోయాయి. వాళ్లకు పని పట్ల లక్ష్యం లేదు. బట్టలు కుట్టి ఇస్తామన్న రోజుకి ఎన్నడూ ఇచ్చేవారు కారు. వాళ్ళ చుట్టూ తిరగలేక ప్రాణం విసిగి ఉన్న గ్రామస్తులకు చింగ్ ఎంతో తృప్తి కలిగించాడు. చింగ్ మూలంగా దెబ్బతినిపోయిన దర్జీలందరూ సమావేశం జరిపి చింగ్ను పతనం చేయడం ఎలాగా అని ఆలోచించారు. వాంగ్ అనేవాడు చింగ్కు భూత వైద్యుడి చేత చేతబడి చేయిస్తే వాడు అడుగంటిపోతాడని చెప్పాడు. అందరూ ఇందుకు సిద్ధపడి కట్టకట్టుకొని భూత వైద్యుడి ఇంటికి వెళ్లారు. భూత వైద్యుడి ఇల్లు తాళం పెట్టి ఉన్నది. తను బంధువులెవరికో జబ్బుగా ఉంటే అతను పొరుగురు వెళ్ళాడట. మర్నాడు వాంగ్ దుకాణానికి భూత వైద్యుడు లాంటివాడు ఒకడు వచ్చి పెద్దగా పెడబొబ్బ పెట్టి, నిన్ను ఎవరో మా గురువుగారిని తలుచుకున్నారట, ఆయన నన్ను పంపించారు, ఏమిటి విశేషం అన్నాడు. అతన్ని చూస్తుంటే వాంగ్కు అతని మీద గురి కుదిరింది. అతను భూత వైద్యుడితో అంతా చెప్పాడు. భూతాన్ని ఆహ్వాన చెయ్యాలి, ఖర్చు అవుతుంది, భరించగలవా అన్నాడు భూత వైద్యుడు. అంతా పది మంది ఉన్నాం, ఖర్చు పంచుకుంటాం అన్నాడు వాంగ్. నీకు మంత్ర ఒక మంత్రపు నిమ్మకాయ ఇస్తాను, అందులో ఒక బంగారపు నాణం పెట్టి దాన్ని చింగ్ దుకాణంలో చేర్చు, మీకు వాడి బెడద తొలగిపోతుంది అంటూ ఒక చీల్చిన నిమ్మకాయను భూతవైద్యుడు వాంగ్కు ఇచ్చాడు. వాంగ్ దగ్గర బంగారు నాణం లేదు. కానీ తన దగ్గర ఉన్న వస్తువులను తెగ నమ్మి ఒక బంగారం నాణం సంపాదించి దాన్ని నిమ్మకాయలో పెట్టి చింగ్ దుకాణానికి వెళ్ళి అది ఇది మాట్లాడుతూనే నిమ్మకాయను చల్లగా దుకాణంలో ఒక పక్క జార్చి వెళ్ళిపోయాడు. ఈ లోపుగా భూత వైద్యుడు మిగిలిన దర్జీలకు కూడా అలాగే నిమ్మకాయలిచ్చి వాటిలో బంగారు నాణాలు పెట్టి చింగ్ దుకాణంలో వదలమని చెప్పాడు. అందరూ అలాగే చేశారు. రోజులు గడుస్తున్నాయి. చింగ్ పతనం కాకబోగా తన దుకాణాన్ని పెద్దది చేసి మరింత అందంగా అలంకరించి మరో పది కుట్టు మిషన్లు కొన్నాడు. దర్జీలకు మత్తులు పోయాయి. వాళ్ళు భూతవైద్యుడి ఇంటికి వెళ్ళి, మీ శిష్యుడు ఉండేది ఎక్కడా అని అడిగారు. భూతవైద్యుడు ఆశ్చర్యంగా, నాకు శిష్యులెవరు? నేను వృత్తిలో పొట్టగడవక అవస్థ పడుతుంటే నాకు శిష్యులు కూడానా అన్నాడు.
వాంగ్ అయోమయంలో పడిపోయాడు. చింగ్ తన దుకాణం చూడరమ్మని వీధిలో మిగతా దర్జీలకు ఆహ్వానం పంపాడు. అతనికి దశ ఎలా ఎత్తుకున్నది తెలుసుకుందామని దర్జీలందరూ చింగ్ దుకాణానికి వెళ్లారు. చింగ్ అందరికీ చక్కని ఆతిథ్యం ఇచ్చాడు. వాంగ్ ఉండబట్టలేక, చింగ్, ఉన్నట్టుండి నీకు ఇంత డబ్బు ఎలా వచ్చింది అని అడిగాడు. ఏ అదృష్ట దేవతో నా దుకాణానికి పది నిమ్మకాయలు, పది బంగారు నాణాలు పంపింది. నిమ్మకాయలతో షర్బత్ చేసుకొని తాగేసరికి అంతులేని శక్తి కలిగింది. బంగారంతో కొత్త కుట్టు మిషన్లు కొని దుకాణాన్ని పెద్దది చేశాను అన్నాడు చింగ్. దర్జీలు ఏడుపు మొహాలు పెట్టి, ఆ బంగారు నాణాలు మావే, నిన్ను దివాలా తీయించాలని మాకున్నదంతా పెట్టి బంగారు నాణాలతో పాటు మా దారిద్ర్యాన్ని నీకు పంపకం చేద్దామనుకున్నాం, కానీ మా ప్రయత్నం బెడిసి కొట్టింది అన్నారు. చింగ్ నవ్వి, ఆ సంగతి నాకు తెలియదు అన్నాడు. దర్జీలు లబలబలాడారు. చింగ్ వాళ్ళతో ఎంతో స్నేహంగా, కొత్త కుట్టు యంత్రాలు కొన్నాను గదా, వాటి మీద పనిచేసే వాళ్ళు అవసరం. మీలో ఎవరు వచ్చి పనిచేసినా నాకు అభ్యంతరం లేదు. కుట్టుకూలిలో నేనేమి ఉంచుకోను. ఎంత హెచ్చు పని చేయగలిగితే అంత హెచ్చు డబ్బు గిట్టుబాటవుతుంది అన్నాడు. దర్జీలందరూ చింగ్ కింద పనిచేయటానికి ఒప్పుకొని ఆ రోజే పని ప్రారంభించారు. ఆ రోజు దర్జీలు తనపై చేతబడి చేయించడానికి కుట్ర పనినప్పుడు తాను చాటున ఉండి అంతా విని తానే భూత వైద్యుడి శిష్యుడిగా వచ్చిన సంగతి చింగ్ మిగతా దర్జీలకు తెలియనివ్వలేదు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.